அக்கே அச்சிவால ரமணி அண்ணா சார் மால குழியா எல்லாம் వాలంటీర్ లో వచ్చు సార్ తెల్లొంది తెచ్చేసాను సార్ ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పోలిస్తే ఇప్పుడు ఎట్లా

సార్ ఇన్ని దిన ఇంటి దగ్గర తెచ్చేసాను సార్ సార్ ఇంట్లో ఇప్పుడు ఎక్కడికి రమ్మంటా ఉన్నా నేను పోలేను సార్ నేను ఎంత ఇది నేను ఎంత తెలుగుదేశం అది చేసాను నేను సార్ సార్ ఇంతకు ముందు వాలెంట్ తెచ్చేసాను నేను సార్ ఇప్పుడు అక్కడికి రమ్మంటాను నేను నేను పోలేను సార్ ఏం చేయను భయం వేస్తాను సార్ అదే సార్ ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికాడు ఇస్తూ ఉన్నారు సార్ ఇప్పుడు నేను పట్టేకయ్యలే వాడిని ఎత్తేకయ్యలే అయ్యలే ఇప్పుడు వా చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు వేవద్దు అని చెప్పుకున్నారంట ఇప్పుడు ఇంటికాటు వచ్చే పంటే ఇంక నేను ఎట్లెత్తుకొలో ఎట్లెత్తుకురావాలా వాడిని ఆటోల గుసం పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా ఏ మగవాడిని పట్టుకునేది మా ఇంట్లో ఎవరు మగబెట్టలేరు ఎప్పోకడే Thank you.